శ్రీమాత్రే నమః. అందరికి నమస్కారం అండి. ఈరోజు మనము ధనుసు రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాము. ధనుసు రాశి వారికి మే 25 అనగా ఆదివారం నాడు వీరి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. అయితే ధనుసు రాశి వారు ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఈ యొక్క వీడియోను స్క్రిప్ట్ చేయకుండా చివరి చూసినట్లయితేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితాల ప్రకారము మీకు ఎటువంటి శుభవార్తలు రాబోతున్నాయి, అంటే ఎటువంటి శుభ అశుభ పరిణామాలు జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి అనేటువంటి పూర్తి అంశాల గురించి తెలుసుకుందామండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి చూడండి, అప్పుడైతే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక ఈ యొక్క ధనుసు రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని అలాగే వీరికి తీరబోతున్న కోరికలను తప్పకుండా తెలుసుకుందాం. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరికి ఏదో సమస్య ఉంటూనే ఉంటుందండి. సమస్య లేని వారంటే ఎవరుండరు కదా. అంటే ప్రేమ పెళ్లి, ఉద్యోగం, వ్యాపారము, ప్రేమించి మోసపోవటము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం నిలకడ లేకపోవటము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరికి సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. మన గురువు గారి పేరు వచ్చి శివరామరాజు గారండి. మీరు సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 9959509193. ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఫోన్ చేసి చూడండి. 100% గంటలో పరిష్కారం అయితే చూపిస్తారు. చాలా నమ్మకమైన గురుగారండి. ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ఇక వివరాలకు వస్తే కనుక ధనుసు రాశి అనేది రాశి చక్రంలోని 9వ రాశి. మూల నక్షత్రము 1 2 3 4 పాదాలు, పూర్వాషాఢ నక్షత్రము 1 2 3 4 పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రము 1వ పాదం జన్మించిన వారు ఈ యొక్క రాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశికి అధిపతి గురువు. వీరి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక మనం గమనించినట్లయితే ఈ యొక్క రాశి వారు దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అనుకున్నది సాధించే వరకు నిద్రపోయినటువంటి మనస్తత్వం కలవారై వీరు ఉంటారు. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తూ ఉంటారు. కార్యదీక్షతను, కార్యదక్షతను కలిగి ఉంటారు. మంచి చెడును ఆలోచించిన తర్వాతే వీరు ఏ పనైనా కానీ మొదలు పెడుతూ ఉంటారు. ఇక రేపటి రోజున వీరి యొక్క జాతక ఫలితాలను మనం గమనించినట్లయితే మీ యొక్క సరదా స్వభావం అనేది ఇతరులను కూడా చాలా సంతోషంగా ఉంచుతుంది. ఆస్తి వ్యవహారాలు అనేవి వాస్తవ రూపాలైతే దాల్చుతాయి మరియు అత్యద్భుతమైనటువంటి లాభాలను అయితే తెచ్చిపెడతాయి. కొత్త విషయాలపై ధ్యాస పెట్టండి. మీ యొక్క సన్నిహిత స్నేహితుల నుండి సహాయం అనేది పొందుతారు. కార్డు పైన ప్రేమపూర్వక భావాలనైతే రేపు బలంగా వ్యక్తపరుచుకుంటారు. ఆటల జీవితంలో చాలా ముఖ్యమని ఈ విషయం అయితే మీరు ఈ రోజున గ్రహిస్తారు. కానీ అతిగా ఆటలాడడం వల్ల మీ యొక్క చదువుల మీద ప్రభావం అయితే చూపబడుతుంది. ఈరోజు మీ యొక్క జీవిత భాగస్వామి ఎంతో ఎనర్జీతో, ప్రేమతో మీకైతే కనిపిస్తారు. ఎటువంటి ఆలోచనలు లేకుండా పనినైతే ప్రారంభించండి. మీ యొక్క పని మీదే ధ్యాస పెడితే ఖచ్చితంగా మీరైతే దాన్నైతే మీరు మంచి విజయాన్ని అయితే పొందుతారు.
అంటే మీ యొక్క పని మీదే శ్రద్ధ పెట్టి మీరంతా శ్రద్ధగా వహించండి, శ్రమతో కష్టపడండి. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక రేపటి రోజున మీ యొక్క దినఫలిత ప్రకారము మీరు ఏ సమయంలో అయినా కానీ మీ యొక్క రెండు శుభవార్తలు మీరు రిసీవ్ చేసుకున్నటువంటి అవకాశాలు అయితే మీ యొక్క జాతక ఫలితాల ప్రకారం కనిపిస్తున్నాయి. అసలు ఎటువంటి శుభవార్తలు మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు, ఏ విధమైన మార్పులు అనేవి మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి, ఇటువంటి పూర్తి అంశాలు కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాము అండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి చూడండి. మీ యొక్క జీవితానికి సంబంధించినటువంటి రెండు అతిపెద్ద కోరికలు తీరేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ముఖ్యంగా వాటికి సంబంధించినటువంటి శుభవార్తలనే మీరైతే రేపటి రోజున రిసీవ్ చేసుకున్నటువంటి అవకాశాలు కనబడుతున్నాయి. అంటే రేపటి రోజున ఒకేసారి రెండు శుభవార్తలు అయితే వినడం కాదండి, ఏ సమయంలో అయినా కానీ రోజంతా కూడా పూర్తయ్యేలోపు ఈ యొక్క రెండు కోరికలు అనేవి అంటే మీ యొక్క రెండు శుభవార్తలు అనేవి మీరు రిసీవ్ చేసుకునే అవకాశాలు అయితే కనబడుతున్నాయి. ముఖ్యంగా మీరైతే చాలా కాలంగా ఏదైనా ఒక మంచి అవకాశం కోసం ఎదురు చూస్తున్నారు, దానికోసం ఎన్నో ప్రయత్నాలు చేసి ఉన్నారు. ఆ అవకాశం అనేది ఇక మీకు రాదు అని ఒక నిశ్చయానికి వచ్చేసి దానిపైన ధ్యాస పెట్టకుండా పూర్తిగా వదిలిపెట్టి ఉన్నారు. పూర్తిగా మర్చిపోయినటువంటి విషయం గురించి మీకు దాని గురించి సంబంధించినటువంటి ఒక మంచి అవకాశం అనేది మీ యొక్క జీవితంలో మళ్ళీ చోటు చేసుకోబోతుందని చెప్పుకోవచ్చు. దీనికి సంబంధించినటువంటి ఒక మంచి గుడ్ న్యూస్ అయితే మీరు రిసీవ్ చేసినటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అది మీ యొక్క ఆదాయ మార్గానికి సంబంధించింది కావచ్చు, లేదంటే మీ యొక్క వ్యాపార సంబంధానికి సంబంధించింది కావచ్చు, శుభవార్త కావచ్చు, లేదంటే మీ యొక్క ఉద్యోగ జీవితానికి సంబంధించినటువంటి శుభవార్త కావచ్చు. ఇటువంటి ఒక పెద్ద కోరిక అనేది మీ యొక్క జీవితం నెరవేరబోతుందనే చెప్పాలి. ఇటువంటి ఒక మంచి శుభవార్తను అయితే మీరు రేపు రిసీవ్ చేసుకున్నటువంటి అవకాశాలు అయితే కనబడుతున్నాయి. ఇటువంటి ఒక పెద్ద కోరిక అనేది మీకు తీరబోతుందని అతిపెద్ద కోరికలు అయితే మీరు రిసీవ్ చేసుకున్న అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇటువంటి ఒక పెద్ద కోరిక అనేది మీకు తీరబోతుందనే చెప్పాలి. ఇక అదేవిధంగా ఈ యొక్క రాసినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారు చాలా కాలంగా కొంతమంది అయితే వ్యాపార జీవితంలో ఒక కొత్త వ్యాపార జీవితాన్ని అయితే మొదలు పెట్టాలని ఎన్నో మెలకువలు నేర్చుకొని దానిలో ముందుకు వెళ్ళలేక ఎన్నో అడ్డంకులు వచ్చి దాన్ని ముందుకు వెళ్ళాలి అని కూడా వెళ్ళలేక ఆగిపోయి ఉంటున్నటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. కానీ ఈరోజైతే దానికైతే ఒక మంచి పరిష్కారం అనేది మీకు లభించబోతుందని చెప్పాలి. అదేవిధంగా మీ యొక్క కుటుంబ సభ్యుల మద్దతు కూడా మీకు పుష్కలంగా లభించబోతుంది. మీ యొక్క పరిస్థితులు అన్నీ కూడా మీకు అనుకూలంగా మారబోతున్నాయి. అదేవిధంగా మీ యొక్క కుటుంబ సభ్యులే మీకు ఆర్థిక సహాయాన్ని ఇచ్చేందుకు ముందుకైతే రాబోతున్నారు. మీరు ఈ విధంగా మీ యొక్క పరిస్థితులన్నీ కూడా మీకు అనుకూలంగా మారి మీరు కన్నవంటి కలలన్నీ కూడా నిజమవబోతున్నాయి. ఖచ్చితంగా మీ యొక్క నూతన వ్యాపారానికి సంబంధించినటువంటి ఒక కళ అయితే మీరు నెరవేరబోతుంది. దీనికి సంబంధించినటువంటి విషయం అయితే మీరు ఖచ్చితంగా డెసిషన్ తీసుకొని అతి త్వరలోనే మీ యొక్క వ్యాపారాన్ని అయితే ప్రారంభించబోతున్నారు. ఈ విధంగా ఈ యొక్క రెండు శుభవార్తలు అనేవి మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. ఈ విధమైన కోరికలు అయితే మీ యొక్క జీవితంలో నెరవేరబోతున్నాయని చెప్పుకోవచ్చు.
ఇక మిగిలిన అంశాలను మనం గమనించినట్లయితే మీ యొక్క కుటుంబ సభ్యులతో నాణ్యమైనటువంటి సమయాన్ని అయితే మీరు గడపబోతున్నారు. చాలా కాలంగా మీ యొక్క కుటుంబ సభ్యులతో సమయాన్ని గడపాలని అనుకున్నా కూడా సమయాన్ని గడపలేకపోతున్నారు. దీనికోసము మీకైతే ఒక మంచి కేటాయించినటువంటి సమయం అయితే దొరకబోతుంది. దీనికి ఎంతో అనుకూలమైన రోజుగా అయితే రేపటి రోజున మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతుంది. ఒక నాణ్యమైనటువంటి సమయాన్ని మీరైతే మీ యొక్క కుటుంబ సభ్యులతో మీరు గడపబోతున్నారు. ఆర్థిక పురోగతికి సంబంధించి కూడా కొత్త కొత్త మార్గాలు అన్వేషించడంలో కూడా మీరు సక్సెస్ అవ్వబోతున్నారు. అదేవిధంగా రేపటి రోజున మీ యొక్క వ్యాపార జీవితంలో కూడా మీకు కొత్త ఆర్థిక మార్గాలు అనేవి మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క భాగస్వాములతో కొత్త వ్యాపార పెట్టుబడులు ఒప్పందాల కోసం చర్చించినటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఇక రేపటి రోజున మీ యొక్క చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు మినహా అంతా కూడా చాలా అంటే చాలా బాగుండబోతుందని చెప్పుకోవచ్చు. మీ యొక్క ఇంట్లో 70-80 ఏళ్ళు పైబడినటువంటి వృద్ధులు ఎవరైనా ఉన్నట్లయితే వారి యొక్క ఆరోగ్యం పట్ల అయితే మీరు ఖచ్చితంగా శ్రద్ధ వహించడానికి అవకాశం అయితే ఉంది. మీరు ఖచ్చితంగా వాళ్ళ మీద అనారోగ్య సమస్యలు అనేవి చిన్నగా ఉన్నప్పుడు వాటిని అశ్రద్ధ చూపితే కనుక మీకు సమస్య తీవ్రత అనేది పెరగబోయేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క రాసినటువంటి వ్యక్తులు అయితే ఖచ్చితంగా ఈ యొక్క విషయంలో తగినటువంటి జాగ్రత్తలు అయితే వహించవలసి ఉంటుంది. ఇక అదేవిధంగా మీరు డిప్రెషన్లో లేదంటే కృంగుబాటు సమస్యలకి అదేమైనా లేదంటే ఏదైనా ఒక సమస్యగా పరిష్కరించినటువంటి సమస్యలకు కూడా ఒక చిరునవ్వుతో పనిచేయగలుగుతారు. మీరు ప్రయాణం చేసినటువంటి వారైతే మీ యొక్క వస్తువుల పట్ల జాగ్రత్త అనేది ఖచ్చితంగా అవసరము. అశ్రద్ధగా ఉంటే మీ యొక్క వస్తువులను పోగొట్టుకోగలిగేటువంటి ప్రమాదం అయితే ఉంది. కాబట్టి తగినటువంటి జాగ్రత్తలు అయితే వహించండి. లేనిచో వస్తువులు పోగొట్టుకోబడతారు. దుష్టపు ఆలోచన కలిగినటువంటి వారికి ఒకరు ఎవరో ఒకరు మీకు హాని కలిగించినటువంటి అవకాశం అయితే రేపు పరిగణించబడుతుంది. అదేవిధంగా మీకైతే ఈరోజు ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో ఒక వస్తువు పోగొట్టిన సూచనలు కూడా కనబడుతున్నాయి. కాబట్టి ఇటువంటి ఆలోచనలతో మీరు ఉండకుండా చక్కగా ప్రశాంతంగా ఉండండి. ఎవరికి కూడా హాని చేస్తే ఏది కూడా ఉపయోగం ఉండదు కదండి. మీ యొక్క ప్రేమను మీ యొక్క నుండి ఎవరు కూడా వేరు చేయలేరు. ఈ యొక్క రాసినటువంటి వారికి మీరు మీ యొక్క కోరికలు ఈ రోజైతే చాలా సమయం అయితే దొరుకుతుంది. మీరు మీ యొక్క సమయాన్ని మీ యొక్క కోరికలను ఈ రోజైతే చాలా వరకు తీర్చుకోగలుగుతారు. మీరు ఒక పుస్తకం చదవడం ద్వారా కానీ మీకు ఇష్టమైన పాటలు వినటం అనేది కానీ ఈరోజు మీరు సమయాన్ని అయితే వాడుకుంటారు. పెళ్ళంటే కేవలము ఇద్దరు కలిసి ఉండటమే కాదండి, ఇద్దరి మధ్య ప్రేమ అనురాగాలు ఉండాలి. అది నెరవేరినప్పుడే నిజమైన ప్రేమ అవుతుంది, దాంపత్య బంధం అవుతుంది. ఎందుకంటే నిజమైన ప్రేమ ఏంటో ఈ రోజు మీకు తెలియపరుస్తారు. ఈ రోజున మీ యొక్క ఎనర్జీ స్థాయి అనేది ఎక్కువగా ఉంటుంది. ఈరోజు మీరు డబ్బును ఎక్కడ ఎలా సరైనటువంటి దారిలో ఖర్చు పెట్టాలో వాటి యొక్క మెలకువలను అయితే నేర్చుకుంటారు. ఆహ్లాదకరమైన అద్భుతమైన సాయంత్రం గడపడానికి గాను మీ ఇంటికి ఒక కొత్త అతిథి అనే వాళ్ళు ఇవాళ రాబోతున్నారు. అదేవిధంగా మీ యొక్క ప్రియమైన వారు మిమ్మల్ని కొత్త విషయాలను అడుగుతారు, కానీ మీరు వారి యొక్క కోరికలను తీర్చలేరు. దీనివల్ల మీ యొక్క ప్రియమైన వారు విచారానికైతే గురవుతారు. ఏదైనా ఒక పని ప్రారంభించే ముందు ఆ పనిలో బాగా అనుభవం ఉన్నటువంటి వారిని అయితే సంప్రదించాలి. మీకు ఈరోజు మీ యొక్క సమయం ఉన్నట్లయితే వారిని కలుసుకొని వారి నుండి తగినటువంటి సలహాలు సూచనలు అయితే ఖచ్చితంగా తెలుసుకోండి. మీ యొక్క జీవిత భాగస్వామితో మీకు ఉన్నటువంటి పాత మొదలైనటువంటి అనుభూతుల గురించి మీకు మళ్ళీ అవగాహన చేసుకుంటారు. ఈ విధంగా రేపటి రోజున మీ యొక్క జీవితంలో కొన్ని ప్రతికూల, కొన్ని అనుకూల అంశాలు అయితే చోటు చేసుకోబోతున్నాయి. అదేవిధంగా మీ యొక్క ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి రేపటి రోజున శివారాధన అయితే మీకు ఎంతో మేలు చేస్తుంది. శివనామస్మరణ అస్సలు మరవకండి. అదేవిధంగా హనుమాన్ చాలీసా పఠించండి, దుర్గా చాలీసా వినండి. మీకు ఉన్నందులో పేదలకు, వృద్ధులకు, అనాథాస్తులకు అన్నం దానం చేయండి. ఖచ్చితంగా మీకైతే మేలు పొందుతారు. ఈ విధంగా ధనుసు రాశి జాతక మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయని చెప్పుకోవచ్చు. అదేవిధంగా మీకు ఏ దేవతారాధన మేలు చేస్తుంది, ఎటువంటి శుభవార్తలు మీరు వినబోతున్నారు, ఇటువంటి పూర్తి అంశాలు కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా మీకు వివరంగా అర్థమయ్యాయని అనుకుంటున్నాను. మీకు కానీ మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి కొంతమంది ధనుసు రాశి వారు మన వీడియోని షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. తెలుసుకున్నారు కండి ధనుసు రాశి వారి జాతక ఫలితాలను. తిరిగి రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for the watching.